నాట్ల పాటలు వినిపించే గట్టుపై చావు కేకలు మార్మోగాయి. నారు పోసి నీరు పెట్టాల్సిన పొలంలో నెత్తుటేరు పారింది. హలం పట్టి పొలం దున్నాల్సిన చేతులే కనికరం లేకుండా ప్రాణం తీశాయి. భూమి కోసం తలెత్తిన గొడవలో విచక్షణ కోల్పోయిన అన్నతమ్ములు కిరాతకులుగా మారారు. కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న జాలి, దయ లేకుండా ఆయువు తీశారు. తెలంగాణలోని నారాయణపేట జిల్లా భూ తగాదాలో దాయాదాత లేకు కలిసి ఓ నిండు ప్రాణం తీసిన తీరు విస్మయానికి గురిచేసింది. నారాయణపేట జిల్లా ఊట్కూరు మండలంలోని చిన్నపొర్ల గ్రామంలో భూ తగాదాలు ఓ ప్రాణాన్ని బలిగొన్నాయి. గ్రామానికి చెందిన గువ్వల సంజప్ప హైదరాబాద్లో ఉంటూ జీవనం సాగిస్తున్నాడు. ఇటీవల పొలం సాగు చేసుకునేందుకు సొంతూరుకు వెళ్లాడు. అయితే తమకున్న 4.5 ఎకరాల భూమిపై వివాదం కొనసాగుతోంది. రెండేళ్లుగా భూమి విషయమై దాయాదులతో గొడవ జరుగుతోంది. ఇదే అంశంపై సంజప్ప పోలీసుల్ని ఆశ్రయించగా కోర్టుకు వెళ్లాలని సూచించారు. ఈ నేపథ్యంలోనే నిన్న పొలానికి వెళ్లిన సంజప్ప విత్తులు నాటేందుకు ప్రయత్నించాడు. గమనించిన దాయాదులు అక్కడికి చేరుకుని గొడవ చేశారు. ఈ క్రమంలోనే నలుగురు ఐదుగురు ఒకేసారి కర్రలతో సంజప్పపై దాడి చేశారు. కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న స్థానికులు అడ్డుకున్నా వదలకుండా చావబాదారు. తీవ్ర గాయాలైన సంజప్పను స్థానికులు, కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించారు. అప్పటికే తీవ్ర గాయాలు కావడంతో పరిస్థితి విషమించి సంజప్ప ప్రాణాలు విడిచాడు. భూ తగాదాలో ప్రాణాలు పోయేలా సంజప్పపై దాడి చేయటంపై సర్వత్రా ఆగ్రహం వ్యక్తమైంది. పొలం ప్రస్తుతానికి సంజప్ప పేరునే ఉందని, అయినా చట్టపరంగా తేల్చుకోకుండా కిరాతకంగా వ్యవహరించి ప్రాణం తీశారని కుటుంబ సభ్యులు వాపోయారు. ఘటనపై పోలీసులు విచారణ జరుపుతున్నారు.